మీదేముంది? అన్నిటికీ పిల్లలు వాడేది బాగాలేదు. ఏం చేయాలా? విద్యుత్ విలువైంది, వృధా కాకుండా కాపాడుకోవాలి. పట్టుకోవాలా? వాళ్ళందరూ కూడా కనపడ్డారు.
ర్యాలీని మనం ప్రారంభించుకుంటున్నాము. ఈ ర్యాలీని ఉద్దేశించి
my voice పెట్టిన తర్వాత జెండా ఊపుదాం.
కార్యక్రమాన్ని ఉద్దేశించి
విస్తృతంగా ఏర్పాటు చేసి ఈ ఎనర్జీ కన్జర్వేషన్ డేని మనం ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి.
Thank you very much sir. ఈ కార్యక్రమంలో తమరు పాల్పంచుకున్నందుకు సిపిడిసిఎల్ తరఫున వారి సభ్యులందరూ, కలెక్టర్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you very much sir.
ఎనర్జీ కన్జర్వేషన్ వీక్ లో భాగంగా డిసెంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఇరవయో తారీఖు వరకు ఈ ఎనర్జీ పొదుపు చేసే అనేక లక్ష అనేక రకాలైనటువంటి పద్ధతుల మీద అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇది ముఖ్యంగా సిపిడిసిఎల్ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని వెళ్ళి ప్రజల్లో మరింత అవగాహన కల్పించే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ తోటి ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మనకు దేశంలో ఉన్నటువంటి రిసోర్సెస్ అన్నీ కూడా లిమిటెడ్గా ఉంటాయి. కోల్ కానీ, న్యాచురల్ గ్యాస్ కానీ, పెట్రోల్స్ కానీ, ఇంకేదైనా కూడా. సో ఉన్న రిసోర్సెస్ని మనం జాగ్రత్తగా వాడుకోకపోతే భారతదేశం జనాభా పెరుగుదలతో పోలిస్తే త్వర త్వరన ఈ ఉన్నటువంటి వనరులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో భావితరాలకి మనం ఈ ఈ సంపదని అట్లాగా వాళ్ళకి అందించాల్సిన నేపథ్యంలో మనం మనం ప్రతి వాడకం మీద కొంచెం దృష్టి పెట్టి వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు వాటర్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ కానీ ఎనర్జీ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఒక లిమిటెడ్గా ఉంటాయి. సో వాటర్ అయినా కూడా విచ్చలవిడిగా మనం వాడకం మొదలు పెడితే ఇప్పుడే మనం చూసాం చాలా సిటీస్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా అక్యూట్గా ఉంది ఇప్పటికే. సో పెద్ద పెద్ద నగరాలలో చూస్తే. సో సేమ్ వే విద్యుత్ కూడా మనం సమ్మర్ వచ్చేటప్పటికి విపరీతమైన పీక్ లోడ్కి వెళ్ళిపోతున్నాం. Because జనాభా విపరీతంగా పెరుగుదల ఉంది. పెరుగుదలతో పాటుగా మన విద్యుత్ వినియోగము, వాటర్ వినియోగము ఇట్లాంటివన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున పెరిగాయి. సో ఆ పెరిగినటువంటి డిమాండ్కి అనుకూలంగా సప్లై అన్నది ఒక పెద్ద ఛాలెంజ్గా ఉంటుంది ఎప్పుడు. సో మనం రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకొని, మన దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకుంటే, జనాభాని దృష్టిలో పెట్టుకొని మనం ఎక్కడెక్కడ పొదుపు చేయగలమో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక సైడు ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఎనర్జీ సేవింగ్ అప్లయన్సెస్ మీద దృష్టి పెట్టి కొత్త కొత్త వాటన్నిటిని కూడా మార్కెట్లోకి తీసుకొని వస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు ఉదాహరణకి లైట్లు తీసుకుంటే ముప్పై శాతం ఎల్ఈడికి షిఫ్ట్ అయితే మనం ముప్పై శాతం సేవింగ్ ఉంది అని ఒక ఇప్పటికే మనకి ఆ, లెక్క కూడా చెప్పడం జరిగింది. సో సేమ్ వే అట్లానే ఎయిర్ కండిషన్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ, ఇవన్నీ కూడా ఎనర్జీ సేవింగ్ అప్లయన్సెస్ వచ్చాయి. సో వాటికి మనం షిఫ్ట్ అవ్వడం, అలానే ఆ, మనం అవసరం లేని టైంలో ఆ, ఈ లైట్లే కదా ఏమవుతుంది అన్నది కాకుండా వాటన్నిటిని కూడా ఉపయోగ వాటన్నిటిని కూడా ఆపేసి ఆ, ఆ రకంగా కూడా ఎనర్జీ సేవ్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న అంశాలు ప్రతి ఇంట్లో కూడా మనం నిత్యం ప్రతి పౌరుడు కూడా చేయొచ్చు, ఎంతో కొంత ఆదా చేయొచ్చు. సో మనకి పే చేసే కెపాసిటీ ఉన్నా కూడా, కొంతమంది పే పే చేసే కెపాసిటీ ఉంది కాబట్టి వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పవర్ ఛార్జెస్ వచ్చినా ఇబ్బంది లేదనుకుంటారు. ఇది ఆ రకంగా చూడడానికి లేదు, because ఇది న్యాచురల్ రిసోర్స్, ఇది అందరికీ కూడా సంబంధించినటువంటిది. మనకు అవసరం ఆ, లేని సమయాలలో వృధా చేయకుండా పౌరులందరినీ కూడా అవగాహన అందరినీ కల్పించే ప్రయత్నం మరొకసారి చేస్తున్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా ఈ నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా దయచేసి అందరూ కూడా భాగస్వాములు కండి. ఇప్పటికే ఆ, ప్రభుత్వ సైడ్ నుంచి, అలానే సిపిడిసిఎల్స్, తర్వాత ఆ, కొంతమంది ఎన్జిఓలు కూడా దీని మీద దృష్టి పెట్టి ప్రయ- ప్రయత్నం ప- పనిచేస్తున్నారు. సో ప్రజలు ముఖ్యంగా ఆ, యువతి యువకులు అందరూ కూడా దీన్ని ఇంకా మరింత ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఈ ఎనర్జీ ఆదా చేయడం అన్నది ఆ, అత్యంత ప్రధానమైన అంశంగా తీసుకొని మనందరం కూడా తప్పనిసరిగా జిల్లాలో కూడా ఆ, ఈ మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
Thank you.
ఆ, ఈ సందర్భంగా ఆ, ఆ, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కదా, స్టేట్ కన్జర్వేషన్ కన్జర్వేషన్ అవార్డు కూడా రెండు వేల పద ఇరవై మూడులో నేషనల్ లెవెల్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంకా మరింత ఆదా చేసి, మరింత పొదుపు చేసి మనం ఆ, భావితరాలకి ఆ, మంచి రిసోర్సెస్ అందించే ప్రయత్నం చేద్దాం. అందులో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.